Hi friends, welcome to Chandrakala tips. నేను మీ చంద్రకళ. నాకు భద్రాచలంలో బాగా నచ్చింది శబరిమాతది. ఎంత అదృష్టం చేసుకుందో కదా శబరిమాత. రాముడు తన ఎంగిలి పళ్ళను తిన్నాడు. మనం ఫస్ట్ గుళ్ళో అడుగు పెట్టగానే శబరిమాత దర్శనం అవుతుంది. ఇక్కడ ముందరనే ఉంటుంది చెట్టు కింద విగ్రహమును శబరిమాత. మీరు కూడా వెళ్ళినప్పుడు ఇలా దర్శనం చేసుకోండి తప్పకుండా. గుడి ముందరనే కూర్చొని ఇక్కడ హాల్ లెక్క ఉంటుంది, ఇందులో కూర్చొని మనం మేమందరం నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేశాము. ఫస్ట్ ఏమో శ్రీరామ జయరామ జయ జయరామ అని నూట ఎనిమిది సార్లు అనాలి. తర్వాత హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు చదవాలి. మనందరికీ పేపర్స్ ఇస్తారు, హనుమాన్ చాలీసా పేపర్స్ను. తర్వాత వన్ నాట్ ఎయిట్ రాసిన నంబర్ పేపర్లు ఇస్తారు. దాని మీద మనం చదివిన కొద్దీ టిక్ చేసుకోవాలి. ఇక్కడ హనుమాన్ చాలీసా వన్ టైం చదవంగానే అక్కడ హనుమంతుని విగ్రహం ఉంటుంది. హనుమంతునికి మనం హారతి ఇవ్వాలి. ఓ ఇంతమందిని కూర్చున్నాం కదా, ఇద్దరిద్దరం వెళ్ళి హారతి ఇచ్చి మళ్ళీ అక్కడ మనకు ఒక హారతి పళ్ళెమును ఒక అరటిపండు, రెండు తమలపాకులు ఇస్తారు. అది ఆంజనేయ స్వామి దగ్గర పెట్టి మళ్ళీ మనం ఇక్కడికి వచ్చి కూర్చోవాలి. మేమందరం హనుమాన్ చాలీసా చదవడం అయినాక మా అందరికీ అన్నప్రసాదం తినడం కోసం టికెట్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకొని గుళ్ళో నుంచి ఓ ముప్పై అడుగులు వేయంగానే భోజనం చేయడానికి హాల్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మేమందరం టికెట్ వాళ్ళకి ఇచ్చి భోజనం చేసాము. గుడికి ఎవరైనా దర్శనానికి వస్తే వాళ్ళకు కూడా ఇస్తారు. గుళ్ళోనే టికెట్ తీసుకోవాలి. టికెట్ ఉంటేనే లోపలికి రానిస్తారు, భోజనం పెడతారు, లేదంటే పెట్టారు. మనం గుళ్ళో దేవుని దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక టికెట్ ఇస్తారు, అక్కడ తీసుకొని మళ్ళీ ఇక్కడికి రావచ్చు. ఇక్కడ వచ్చి తినొచ్చు, ఎంతమందికైనా పెడతారు. ఇక్కడ హాల్లోకి రాగానే సీతారాముల విగ్రహాలు కనబడతాయి మనకు. మేము అక్కడ దండం పెట్టి భోజనం చేసాము. అన్నంలో తినడానికి పచ్చడి ఒకటి పెట్టిర్రు, పప్పు చారు, ఒక కర్రీ, మజ్జిగ పోసిర్రు. మీరు కూడా ఎప్పుడైనా భద్రాచలం రావాలనుకుంటే ఇమ్లీవన్ నుంచి కానీ దిల్సుఖ్నగర్ నుంచి కానీ బస్సులు చాలా ఉంటాయి. దిల్సుఖ్నగర్ నుంచి అయితే చాలా ఉంటాయి, ఇమ్లీవన్ నుంచి కొన్ని ఉంటాయి. మనం దిల్సుఖ్నగర్కి వచ్చినాక కొత్తగూడెం బస్సులు ఎక్కాలి. కొత్తగూడెంలో దిగి తర్వాత మనం భద్రాచలం బస్ ఎక్కితే భద్రాచలంలో ఈజీగా, భద్రాచలం బస్సులు కొత్తగూడెంలో చాలా ఉంటాయి. హైదరాబాద్లో కొంచెం తక్కువ ఉంటాయి, ఇమ్లీవన్లో కొంచెం తక్కువ ఉంటాయి. దిల్సుఖ్నగర్కి వచ్చారనుకో ఫుల్ బస్సులు ఉంటాయి, అక్కడ నుంచి తొందరగా బస్సులు దొరుకుతాయి కూడా. ఎప్పుడైనా మీరు భద్రాచలం వెళ్ళాలనుకుంటే ఇట్లా వెళ్ళొచ్చు.
ఎప్పుడైనా భద్రాచలం మీరు వెళ్ళాలనుకుంటే ఇట్లా కూడా వెళ్ళొచ్చు. రాత్రి పది గంటలకు అట్లా బయలుదేరినాం అనుకోండి, ఐదు గంటల వరకు మనం కొత్తగూడెంలో దిగుతాం. కొత్తగూడెం నుంచి మళ్ళీ భద్రాచలంకి వెళ్ళి అక్కడ గంగ స్నానం చేసుకోవచ్చు. గోదావరి నది ఉంటుంది కదా, నదిల నది దగ్గరకు పోయి మనం స్నానం చేసేసి రాములవారి దర్శనం చేసుకోవచ్చు. నేను అన్నం తిన్న తర్వాత అక్కడ కొంతమందికి వడ్డించిన, అక్కడ అడిగాము వడ్డించవచ్చా అంటే వడ్డించమన్నారు. ఇక మేము వడ్డించినాం కొంతమందికి. నేనైతే స్వీట్ వడ్డించాను. హాల్ అయితే చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. నేను కొంతమందికి మాత్రమే వడ్డించాను. అన్ని లైన్లు తిరగాలంటే నాతో కాదు, అందుకని ఒక లైన్ మాత్రమే స్వీట్ వడ్డించాను. మీరు కూడా ఎప్పుడైనా భద్రాచలం రావాలనుకుంటే ఇట్లా నైట్ బయలుదేరండి. మళ్ళీ నైట్ వరకు మళ్ళీ మనం దర్శనం చేసుకొని ఇక్కడే భోజనాలు చేసుకొని మళ్ళీ ఇంటికి మళ్ళీ తెల్లారి వరకు ఇంటికి చేరొచ్చు. నేను టైం కూడా చూసిన ఏడు గంటలు పట్టింది కొత్తగూడెం చేరడానికి. తల ఒకటి వడ్డించి తర్వాత మేమందరం మాకు హాల్ ఇచ్చారు కదా, ఆ హాల్లోకి పోయి రెస్ట్ తీసుకొని తర్వాత పర్ణశాలకు వెళ్ళాము. పర్ణశాల అక్కడ నుంచి చాలానే దూరం ఉందంట. ఒక్కొక్కరికి నూట యాభై తీసుకున్నాడు ఆటోలో. ఆటోలోనే వెళ్ళాము. అందరూ ఆటోలోనే వెళ్తారట అక్కడ పర్ణశాలను. తర్వాత సీతమ్మ వారి నార చీరలు ఎండేసుకోవడము అది చూసి తర్వాత మేము జ్యోతిర్లింగాల గుడి ఉందంట అక్కడ, అది కూడా చూపించాడు. మనం మనం నూట యాభై ఇస్తే చాలు ఒక్కొక్కరికి అవన్నీ చూపిస్తాడు అక్కడ ఉన్నవన్నీ. మనం ముందే మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఎక్కువ డబ్బులు అని కూడా అంటారు. కానీ అంతమంది కదా, ఎవరికైనా అట్లనే తీసుకుంటారట, చెప్పడం ఎక్కువ చెప్తారట. ఫస్ట్ పర్ణశాల చూపించాడు, తర్వాత జ్యోతిర్లింగాల టెంపుల్ చూపించాడు, తర్వాత నార చీరలు ఆరేసుకోవడము అది చూపించాడు. ఎక్కడ ఫోటోలు వీడియోలు తీయడానికి అలో చేయలేదు. ఒక జ్యోతిర్లింగాల టెంపుల్లోనే తీయనిచ్చాడు. అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇవన్నీ తిరిగేసి వచ్చి మళ్ళీ మాకు ఇచ్చిన హాల్ దగ్గరకు వచ్చేసి అక్కడ పడుకొని రెస్ట్ తీసుకొని పొద్దున్న మేము గంగ స్నానానికి వెళ్ళాము. మేమున్న హాల్ దగ్గరికి గంగ దగ్గరనే ఉంది, అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. మేము పొద్దున్నే నాలుగు గంటలకు అట్లా లేచి అందరూ అందరం కలిసి మెల్లగా బ్రష్ చేసుకొని అన్నీ చేసుకొని ఆరు గంటలు అయింది అక్కడికి నది దగ్గరికి పోవడానికి. అంతా కొంచెం చీకటి చీకటే ఉంది, మొత్తం తెల్లారలేదు. నది దగ్గరికి రెండు మూడు దారులు ఉన్నాయి. ఒకటి మెట్లది, ఒకటి మెట్లు లేకుండా కూడా ఉంది. మాకు ముందు తెలియదు, ఫస్ట్ మెట్లతోనే వెళ్ళాము. అంత పొద్దున కూడా వత్తులు నూనె అన్నీ అమ్ముతున్నారు అక్కడ మనం గంగలో వదలడానికి. అక్కడ వత్తులు అవన్నీ తీసుకొని అందరం తీసుకున్నాము.
చూసారు కదా, ఇక్కడ కూడా ఇంకా మెట్లు ఉన్నాయి. అందరం ఈ మెట్లు దిగి మళ్ళా నది దగ్గరికి పోయినాము. మేమైతే ఇంత పొద్దున్న ఇక్కడికి ఎవరు రారనుకున్నాము. ఇక్కడ చూసే వరకు చాలా మంది వచ్చారు. మేము నాలుగు గంటలకే వెళ్దాం అనుకున్నాము. అక్కడ అడిగితే అంత పొద్దున్న అక్కడ చీకటి ఉంటుంది, ఏం కనబడదు అని అనేసరికి కొంచెం లేటుగా వెళ్ళాము. పైసలు, ఫోన్లు, బ్యాగులు అన్నీ ఒక దగ్గర పెట్టి ఎవరైనా ఒకరు కూర్చుందాం అనుకున్నాము. కానీ మాతో వచ్చిన జ్యోతి ఆంటీ కూర్చుంటా ఉంది. అవన్నీ అక్కడ పెట్టేసి మేమందరం ఆ ఆంటీని అక్కడ కూర్చోబెట్టి మేము గోదావరి దగ్గరికి వెళ్ళి స్నానం చేసాము. నేనైతే బట్టలు అక్కడ మార్చుకోవడం కష్టమవుతుందని అనుకున్నాను. కానీ మేము నది దగ్గరకు వెళ్ళేటప్పుడు అటు ఇటు చూసుకుంటూ వెళ్ళాం, కానీ మాకు ఎక్కడ గదులేమి కనిపించలేదు. మరి ఎట్లా అని అనుకున్నాము. మళ్ళీ రూమ్కి వెళ్ళి మార్చుకుందామని అనుకున్నాను. మేము స్నానాలు అవి చేసుకునే వరకు అక్కడ కొంచెం తెల్లారింది. తెల్లారే వరకు మాకు గదులు కనిపించినాయి. నేను ఎప్పుడైనా నది స్నానానికి వెళ్ళేటప్పుడు నదికి ఒడి బియ్యం, వత్తులు, నూనె ఇవన్నీ తీసుకొస్తాను. కానీ ఈసారి మర్చిపోయాను. కానీ నాకు ఇక్కడ నది ఉంటుందని తెలియదు. ఇక్కడనేమో ఇంత పెద్ద నది ఉంది, అయినా మర్చిపోయిన దానికి ఏం చేస్తాం. అయినా ఇక్కడ దీపాలు, వత్తులు, నూనె ఇవన్నీ అమ్ముతున్నారు కదా, అవి కొన్నాం కదా, అవే ముట్టించుకొని నదిలో వదిలి దండం పెట్టినాం. మంచిదే కదా ఇట్లా చేసినా కూడా. ఇప్పుడైతే ఒక్కొక్కళ్ళం నీళ్ళలోకి పోదామని చూస్తున్నాము. నీళ్ళల్లో ఉన్నంతసేపు నాకు చాలా మంచిగా అనిపించింది. అందులోనే చాలాసేపు ఉన్నాను నేను. వాళ్ళందరూ వెళ్ళిపోయినా కూడా నేను అందులోనే ఉన్నాను, అక్కడే ఉండాలనిపించింది. ఈ అంటే జ్యోతి ఆంటీ, ఇందాక చెప్పినా కదా నేను, ఈ ఆంటీకి భయం వేస్తుంది అనుకొని నేను ఆంటీని పట్టుకుందామని అనుకొని పోతే నాకేం భయం లేదు పోవే నేనే వస్తాను అని అన్నది. కానీ ఎట్లయితే ఏంది, మొత్తానికైతే ఎక్కువసేపు అయితే నేను నీళ్ళలోనే ఉన్నా ఈత కొట్టిన. నాకైతే ఇక్కడ చాలా సంతోషం అనిపించింది. ఎంతసేపు అయినా ఇక్కడనే ఉండాలనిపించింది. ఇప్పటికే ఎంతసేపు అని మొత్తుకుంటున్నారు, ఇంకెక్కువసేపు అయితే వాళ్ళు ఉండనియరు కదా, ఇక ఎట్లయితే ఏందని మొత్తానికి మేము స్నానాలు చేసేసి బట్టలు మార్చుకొని ఇక దీపాలు ముట్టించుకొని అందరం ఈ నదిలో వదిలిపెట్టి మళ్ళీ మా గదుల దగ్గరకు వెళ్ళిపోయాము. ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.